కులం కూటికి సేటు అని గతంలో పూర్వీకులు అన్నారు. అలాంటి ఒక కులం ఒక పేద విద్యార్థి చదువుకి ఆటంకంగా మారింది. అలాంటి ఘటన పల్నాడు జిల్లా Narasaraopet మండలం యలమంద గ్రామంలో చోటు చేసుకుంది. విభూది సుంకయ్య సులోచన అనే ఒక తల్లిదండ్రులకు చదువులో తల్లి మహేశ్వరి ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తెకు పదో తరగతి ఫలితాలలో ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించగా ఆ చదువుల తల్లి మహేశ్వరి ఉన్నత చదువుల కోసం త్రిబుల్ IT సీట్లో అప్లై చేసుకోగా ఆ త్రిబుల్ IT సీట్లో వాళ్ళకి సంబంధించినటువంటి బేడ బుడగ జంగం కులానికి సంబంధించినటువంటి కుల ధృవీకరణ సర్టిఫికేటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేకపోవడంతో ఆ యొక్క చదువుల తల్లి మహేశ్వరికి ఉన్నత చదువుల కోసం త్రిబుల్ IT సీటులో ఆ యొక్క అధికారులు ఆమెకు ఉన్నత చదువుల కోసం నిరాకరించారు. అసలు ఆ యొక్క చదువుల తల్లి మహేశ్వరికి జరిగినటువంటి ఆ యొక్క విషయాన్ని మనతో పాటు మహేశ్వరి ఉంది, ఆమెతో మాట్లాడి తెలుసు. చదువు ఉన్నత చదువుల కో- కోసం అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు, అసలు ఏం జరిగింది?
నేను Narasaraopet మండలం యలమంద గ్రామంలో ఎల్లం జెడ్పిహెచ్ఎస్ యలమంద పదవ తరగతి చదువుకున్నాను. అందులో నాకు ఐదు వందల ఎనభై రెండు మార్కులు వచ్చాయి. కనుక నేను త్రిబుల్ IT సీట్కి అప్లై చేసుకున్నాను నూజివీడుకి. అక్కడ వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్తే అక్కడ ఎస్సీఏ ఉమెన్ కేటగిరీ కింద ఇచ్చారు. మీరు కుల ధృవీకరణ పత్రం తీసుకొని రమ్మన్నారు. అంటే లేదు సార్, మాకు రాష్ట్ర వ్యాప్తంగానే కుల ధృవీకరణ పత్రం లేదనగా వాళ్ళు మీకు సీట్ ఇవ్వడం కుదరదు అని చెప్పారు. చదువుకోవాలంటే నా తల్లిదండ్రులు కూలి పని చేసుకొని చదివించలేరు. ఈ నా నాలాగే ఎంతోమంది విద్యార్థులకు ఇదే కూలి కుల ధృవీకరణ పత్రం ఈ ప్రాబ్లం వల్లనే అందరూ ఎవ్వరు చదువుకోలేకపోతున్నారు. కనుక దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని నాకు అందరికి మా నాలాంటి చాలామందికి హెల్ప్ చేస్తున్నారు అనుకుంటున్నాను. మీ దృష్టిలోకి వెళ్ళాలి ఈ సమస్య అని మీరు ఇది చూసి ఏంటి ప్రాబ్లం అని మీ దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా నాలాంటి ఎంతోమంది విద్యార్థులకు చదువునివ్వాలని నేను అనుకుంటున్నాను.
విన్నారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా బేడ బుడగ సంఘం విద్యార్థుల్లో ప్రతి ఒక్క విద్యార్థికి ఇదే సమస్య నెలకొల్పోయింది. ఈ యొక్క సమస్యను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క సమస్యను దృష్టి సారించి ఈ యొక్క బేడా బుడగ సంఘం వారి యొక్క సమస్యను దృష్టిలో ఉంచుకొని వారి సమస్యను త్వరితగతిన సమస్యను తీర్చాలని ఆ యొక్క బేడా బుడగ సంఘం ప్రతి ఒక్కరూ వారు కోరుకుంటున్నారు. ఆ యొక్క కులంలో సంబంధించిన వారి సమస్యను బేడా బుడగం సంబంధించిన వారు మనతో మాట్లాడటానికి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం వారి యొక్క కులంలో ఎటువంటి సమస్యలు అనేవి ఉన్నాయని. మీ యొక్క కులంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయి, మీ కులంలో అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు?
సార్, మరి మా బేడ బుడగ జంగం జాతికి ఆంధ్రప్రదేశ్లో సార్ ఎలాంటి సమస్యలు ఉన్నాయంటే, ఒక క్యాస్ట్కు ఎస్సీ క్యాస్ట్కు సంబంధించిన విషయంలో ఎస్సీ క్యాస్ట్తో ముడిపడ్డ ప్రతి ఒక్కటి మాకు రాదు సార్.
క్యాస్ట్ ఉంటే ఎస్సీ కులంలో ఉండే వాళ్ళకి ఏ క్యాస్ట్ వస్తే ఏ రిజర్వేషన్లు వస్తాయో అవి మాకు వర్తించవు, ఎందుకంటే క్యాస్ట్ లేదు కాబట్టి. అంతకుముందు మా నాన్నకు క్యాస్ట్ ఉంది, నాకు ఉంది, కానీ నా కొడుకుకు లేదు. కానీ సమస్య ఏందని మేము ఇది ఎన్నో పోరాటాలు చేయగా ఎంతో చేయగా మాకు ఈ చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం వచ్చినాక మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరి పెద్దలందరూ కలిసి తీర్మానం చేసి ఢిల్లీకి పంపించారు సార్. ఆ ఒక్క ఢిల్లీలో మాది తొందరగా తొందరగా వచ్చే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మరి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లో మాది తీర్మానం చేసి మా జాతికి న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరి పెద్దలందరూ కలిసి తీర్మానం చేసి ఢిల్లీకి పంపించారు సార్. ఆ ఒక్క ఢిల్లీలో మాది తొందరగా తొందరగా వచ్చే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మరి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లో మాది తీర్మానం చేసి మా జాతికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఏటా ఇంకా ఇలాంటి విద్యార్థులు సార్ వందల మంది, వేల మంది ఎంసెట్లో ర్యాంకులు వచ్చిన వారు సార్, మన బీ బీఈడీలో మన మన టీచర్ పోస్టులో వచ్చిన వాళ్ళు సార్, కానిస్టేబుల్కి రాసుకున్న వాళ్ళు, ఎస్ఐలకు రాసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు సార్ ఇలాంటి సమస్య వల్ల మానుకొని చిన్న చిన్న చిరు వ్యాపారాలు, గ్యాస్ రిపేరీలు, పాత గుడ్డలు అమ్ముకోవటాలు, కూలి పనులు చేసుకోవటాలు, ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు సార్ చదువుకునే వాళ్ళు. వాస్తవం చెప్పాలంటే మా జాతికి ఇరవై ఏండ్ల నుంచి మా కులానికి చదువు లేదు సార్. ఇంకా పదేళ్ళు అయితే మా జాతి కులం మా చదువులు మానేసుకొని వీక ఏం పని చేస్తారో బతకని పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా రోడ్ల మీద మా పిల్లలు బిచ్చాటం చేస్తున్నారు సార్. రోడ్ల మీద అడుక్కుంటున్నారు, సిగ్నల్ దగ్గర అడుక్కునే వాళ్ళు మా బే బేడ బుడగ జంగం జాతి బిడ్డలే సార్. చదువుకున్న వాళ్ళు ఒక్కొక్కరు కనీసం అంటే ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో క్లాస్ చదువుకున్న పిల్లలు కూడా అడుక్కుంటున్నారు సార్. కాబట్టి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి సార్, మా విద్యార్థులకు న్యాయం చేయండి, మాకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వండి సార్. మేము ఒక రూపాయి బియ్యానికే చెందుతున్నాం తప్ప మిగతా దానికి మేము చెందలేకపోతున్నాం. మాకు తొందరగా ఈ కులం వచ్చేంత వరకన్నా మాకు సపరేట్గా ఏదన్నా ఒక ఆర్డినరీ పెట్టి మాకు పిల్లల చదువులు ఆగకుండా, మాకు ఎస్సీ ఫలాలు అందే విధంగా, మాకు రిజర్వేషన్లు అందే విధంగా, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చే విధ వచ్చేంత వరకైనా మాకు ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మాకు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు మాకు సెల్ఫ్ డిక్లరేషన్ కింద మాకు ఏదైనా ఒక ఆర్డినరీ జారీ చేసి మా కులాన్ని ఆదుకోమని నేను తెలియపరచుకుంటున్నాను సార్.
విన్నారు కదా, ఇది బేడా బుడగ జంగం వారి యొక్క కులంలో సంబంధించిన వారి యొక్క సమస్య. ఈ సమస్య వీరికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా బేడా బుడగ జంగం వారికి ప్రతి ఒక్కరికి ఇదే సమస్య ఉంది. వారి చదువుల కోసం, విద్యార్థులకి భవిష్యత్తుకి ఉన్నత చదువుల కోసం ఈ కులం అనేది వారికి అడ్డగోడలా మారి వారి యొక్క విద్యను మధ్యలోనే ఆపివేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఈ యొక్క సమస్యను వెంటనే దృష్టిలోకి తీసుకొని వారి సమస్యను తీర్చాలని, అదేవిధంగా చదువుల తల్లి విభూది మహేశ్వరి ఉన్నత చదువు కోసం వారు నారా లోకేష్ గారు స్పందిస్తారని కోరుకుంటున్నారు.